అందరికీ నమస్తే, నా పేరు శాలిని. మా టీవీ రేలా రేలా ఐదో దరు టైటిల్ విన్నర్, అలాగే యాంకర్ని కూడా. సో వరంగల్ గురించి చెప్పాలంటేనే పుట్టినిల్లు అనుకోవాలి జానపదానికి. ఆ విధంగా పుట్టిన గడ్డలో, వరంగల్ గడ్డలో పుట్టి పెరిగి జానపదాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన వారిలో ముఖ్యులు శంకరన్న సారంగపాణి. సో వాళ్ళను వాళ్ళ పాటలు వినుకుంటూ, వాళ్ళ శిష్యరికం ముందుకుంటూ, వాళ్ళ పాటలతో పెరిగి పెరిగి ఈ స్థాయికి ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్గా పాడుకుంటూ ఉన్నాము. సో వాళ్ళ యొక్క జానపదం మర్చిపోలేనిది, మరువలేనిది. అదేవిధంగా శంకర్ శంకరన్న యొక్క సహచరిని సంధ్యక్క కూడా, తను కూడా ఎన్నో పాటలు పాడి తనకు తోడుగా తన అడుగుజాడలో ఉంటూ ఎన్నో పాటలు పాడింది. సో అక్క పాట ఒక తను పాడే ఒక పాట నాకు చాలా ఇష్టం. ఆ పాట మొదలుకొని తర్వాత శంకర సారంగ అన్న శంకర సారంగపాణి వాళ్ళు పాడిన పాటలు కూడా మీతోటి నేను షేర్ చేసుకుంటాను. తెలంగాణ గడ్డ మీద పుట్టిన పులి బిడ్డ, దొడ్డి కొమురయ్య ప్రాణం ఇడిసినట్టి గడ్డ, మీసం రోసంగా జోరి రేణికుంట రామిరెడ్డి, సమరానికి సయ్యన్న సై సై గోపాలరెడ్డి, వేల కొలది విరులు అసులు బాసిన నేల, వేల కొలది విరులు అసులు బాసిన నేల, ఊళ్ళను ఊళ్ళను జుట్టి ఉరుకుతుంటే దొరకబట్టి, దొరికినాళ్ళనగబట్టి చెట్లకు కొట్టేసి కొట్టే, మండే ఎండల నడుమ మలమూత్రాలను తాపి, కామరమొచ్చిన కొడుకులు కామంతో కళ్ళు మూసి, తల్లులనక పిల్లననక కామంతో చెరుచుతుంటే, తల్లులనక పిల్లలనక కామంతో చెరుచుతుంటే, బట్టల నూడదీసి బతుకమ్మలను ఆడించే, బట్టల నూడదీసి బతుకమ్మలను ఆడించే, బరి తెగించి మన అక్కల మెడల పుస్తెలు దింపి, ఎర్రమ్మ లచ్చుమమ్మ స్వరాజమ్మ ఐలమ్మ, ఎర్రమ్మ లచ్చుమమ్మ స్వరాజమ్మ ఐలమ్మ, ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కదా ఎదురు తిరిగి పోరాడిన అమరులైన వీరుల కదా, అమరులైన వీరుల కదా, జై తెలంగాణ. సో ఇలాంటి పాటలు పాడుకుంటూ తెలంగాణను సాధించుకున్నాము. తెలంగాణ సాధించక ముందే జానపదం ఒక విధంగా, అది కూడా మన ఓరుగల్ జిల్లా అంటే జానపదానికి పుట్టినిల్లుగా ఉండేది. అలాంటి శంకర సారంగపాణి తన సహచరునితోటి ఎన్నో ప్రోగ్రామ్ చేశారు. సో ఆ పాటని అటు సత్తయ్య బావ మీకు అందరికీ తెలుసు. సత్తయ్య బావా సత్తయ్య బావా, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో, మాటలాడే వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో. అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో. అత్తగొట్టే మామ గొట్టే, అత్తగొట్టే మామ గొట్టే, బాయి కాడ భర్త గొట్టే, అత్తగొట్టే మామ గొట్టే, బాయి కాడ భర్త గొట్టే, నుగాడే బాధపాడే బాధపాడే మొగుడే కాదయ్యో సత్తయ్య బావా, మందలించే వాడే కాదయ్యో. అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో.